ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం మే డే సందర్భంగా cpm పార్టీ కార్యాలయం వద్ద మే డే జెండాను, పార్టీ జెండాను ఎగురవేయటం జరిగింది. ప్రధానంగా 1886లో చికాగో నగరంలో కార్మిక వర్గం 8 గంటల పని కోసం, కష్టజీవుల సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉంటే అక్కడి ప్రభుత్వం కార్మిక వర్గం మీద కాల్పులు జరిపి విచక్షణారహితంగా అనేక మంది కార్మికుల యొక్క ప్రాణాలు తీయటం జరిగింది. వారి రక్తపు మడుగు నుంచి పుట్టిందే ఈ ఎర్రజెండా. నాటి నుండి నేటి వరకు కార్మిక వర్గం తమ హక్కుల పోరాటం కోసం ఒక ప్రతిజ్ఞా దినోత్సవంగా ప్రతి సంవత్సరం మే 1న మేడే దినోత్సవాన్ని కష్టజీవులందరూ, కార్మిక వర్గం అందరూ నిర్వహించుకుంటా ఉన్నారు. కానీ నేటి పాలకులు, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కుల్ని కాలరాసే పద్ధతుల్లో, ప్రజా సమస్యల్ని పక్కదోవ పట్టించే పద్ధతుల్లో, ప్రజల మధ్య విద్వేషాల్ని రెచ్చగొడుతూ కార్మిక వర్గం ఈరోజు 12 గంటలు పనిచేయాలని, అట్లాగే కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల్ని ఈరోజు మార్చేసి కార్మికులకు పోరాటం చేయకుండా అణగదొక్కే పద్ధతుల్లో చేస్తా ఉన్నది. అందువలన ఈ మే దినోత్సవం సందర్భంగా కార్మిక వర్గం మరొకసారి తమ హక్కుల సాధన కోసం పోరాటానికి పునరంకితం కావాలా, తమ సమస్యల పరిష్కారం కోసం కష్టజీవులందరూ ఏకం కావాలని పిలుపుతో ఈ మేడేను నిర్వహిస్తా ఉన్నాం.